Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో భాషాంశాలలో ప్రశ్నార్థకం, ఆశ్చర్యార్థకం, వాక్యాంత బిందువు, స్వల్ప విరామ చిహ్నం గురించి తెలుసుకుందాం. ప్రశ్నార్థకం. వాక్యాల చివర ఈ గుర్తు ఉంటే దానిని ప్రశ్నార్థకం అంటారు. ఈ గుర్తు ఉన్న వాక్యాలను ప్రశ్నార్థక వాక్యాలు అంటారు. ఉదాహరణకు, నీవు ఏ తరగతి చదువుతున్నావు? ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఏమిటి, ఎలా, ఎవరు మొదలగు పదాలను ప్రశ్నార్థక పదాలు అంటారు. ఈ పదాలు వాక్యాలలో వచ్చినప్పుడు వాక్యానికి ప్రశ్నార్థకం గుర్తు వస్తుంది. ఆశ్చర్యార్థకం. వాక్యంలో ఈ గుర్తు ఆశ్చర్యాన్ని తెలిపేది. ఈ గుర్తునే ఆశ్చర్యార్థకం అంటారు. ఉదాహరణకు, అమ్మో, ఏనుగు ఎంత పెద్దగా ఉంది! వాక్యాంత బిందువు. వాక్యంలో చివర ఉన్న చుక్కను వాక్యాంత బిందువు అంటారు. ఈ వాక్యాంత బిందువునే ఫుల్ స్టాప్ అంటారు. ఉదాహరణకు, మా ఊరు రామాపురం. స్వల్ప విరామ చిహ్నం. వాక్యంలో ఉండే ఈ గుర్తును స్వల్పంగా విరామం ఇచ్చే చోట ఉంచుతారు. దీనినే స్వల్ప విరామ చిహ్నం లేదా కామా అంటారు. ఉదాహరణకు, రాజు, రవి కలిసి బడికి వెళ్ళారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.